హాయ్ గైస్, మొత్తానికి అయితే C S K match అయితే చూడడానికి అయితే బయలుదేరేసాం అనమాట. ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని వెయిట్ చేస్తానా, మొత్తానికి అయితే దొరికింది. ఇదేమో ఈరోజు మనం గెటప్ ఖచ్చితంగా ఒకసారి టీవీలో కనబడతానా అనేది చూడాలి, చూద్దాం. చెన్నై బ్యాచ్, ఏయ్ చెన్నై చేపల బ్యాచ్ మొత్తానికి బయలుదేరేసాం. ఈరోజు అంతా వ్లాగే మహేశా తీసుకుని పోతా ఉంటాం వీడియోలు వీడియోలో వీడియోలో.
భయంకరమైన ఎండ అస్సలు కాలేదన్నమాట. సో ఇంకా ఖచ్చితంగా చెరుకు రసం అయితే తాగాలనిపించింది. మొత్తానికి చెరుకు రసం తాగేసి ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఇంకా చాలా దూరం అయితే ఉందన్నమాట. సో మొత్తానికి తాగేసి ప్రశాంతంగా అయితే బయలుదేరాలి, లేదంటే మాత్రం ఎండలా చచ్చిపోతాం. సో గాయస్ ఇదే అనమాట సెంట్రల్. సో ఇక్కడికే రావాలి, చెన్నై అంటే ఇదే చూపిస్తుంటారు చాలా వరకు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నట్లయితే సో మనం అయితే ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం ప్రశాంతంగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో ఆల్మోస్ట్ ఆల్ ఇదే వచ్చేసి హాస్పిటల్ అనమాట. సో మొత్తానికి ఈ ప్లేస్ వచ్చేసి గవర్నమెంట్ ఎస్టేట్ ఇక్కడే అనమాట, మౌంట్ రోడ్ కూడా. సో మనం వచ్చేసి అండ్ పీసీలు కూడా ఇక్కడే కొంటూ మనం బిల్ చేస్తూ ఉంటాం. ఇక్కడ చాలా బాగుంటాయి, తక్కువ దొరుకుతాయి అండ్ మా అదే ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ తక్కువ దొరికే ప్లేస్ అనమాట. సో ఈ ప్లేస్ బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా పీసీ బిల్ చేసుకోవాలంటే ఈ పక్క వచ్చి బిల్ చేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికైతే చెన్నై అక్క అద్భుతం స్టార్ట్ అయిపోయింది.
ఎందుకు
ఇంకా స్టేడియం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే stadium. So one and half kilometre నడవాల్సి వచ్చింది, ఇంకేం చేసేది. సో అంతేకాకుండా ఇక్కడ వచ్చేసి అండ్ స్కాములు అయితే బీభత్సంగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ స్కాముల్లో కానీ మీరు బుక్ అయితే మాత్రం చాలా కష్టం. మొత్తానికైతే వచ్చేసాం. అండ్ ఇక్కడ వచ్చేసి ఫేక్ టికెట్లు అయితే అమ్ముతుంటారు, ఎవరైనా నమ్మి కొనుక్కున్నారంటే మాత్రం ఫసకే అన్నమాట. సో దయచేసి కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిందిగా మరి మరీ కోరుచున్నాం, ఎవరైనా అట్లా పోయి కొనేడుకుంటే, ఓకేనా.
దానికి అవమానం చేసింది నువ్వేరా దుర్మార్గుడా.
సో
టికెట్ కానీ తీసిలేదంటే సాహు కూడా తోలిపోతుంది. ఇప్పుడు నేను మాత్రం చెప్పాను, వీడియోలు చెప్పాను, వీడియో టికెట్ ఇస్తాను తొడుగో చేశాడు, టికెట్ దొరకపోతే వీడిని సాహు తప్పాల్సిందే.
సో మొత్తానికి జాతర స్టార్ట్ అయింది. ఇదే అనమాట. మనకు వచ్చేసి వెయిట్ టికెట్ల కోసం అయితే వెయిట్ చేస్తానా నేను. సో ఆ టికెట్లో ఒరిజినలా ఫేక్ అమ్మ జీవితం నాకైతే అర్థం కాలేదు, టెన్షన్ టెన్షన్ కూర్చున్నా.
గ్లామర్ వేణు తంబి, గ్లామర్ వేణు, గ్లామర్లో వరగా
సో మొత్తానికి టికెట్స్ అయితే చేతికైతే వచ్చాయి. ఒక టికెట్ ఐదు వేల రూపాయలు పెట్టి కొనాల్సి అయితే వచ్చింది.
గేట్ సిక్స్ நம்மளோட గేట్ సిక్స్
సో ఇదే అనమాట గేట్ సిక్స్. ఇక్కడ నుంచి మేము లోపలికైతే వెళ్ళాలి. కానీ కొద్దిగా చాలా టెన్షన్గా అయితే ఉన్నింది లోపలికి వెళ్ళాలంటే, ఎందుకు అంటే మనకు వచ్చిన టికెట్లు ఒరిజినల్లో కాదో తెలియదు కదా.
తీపోతున్నాము చూడండి. టికెట్ అయితే తీసుకున్నామా, అది లోపలికి పోతామా లేదో తెలియదు. లోపలికి పోయిన తర్వాత ఓకే అంటాను, అప్పుడు దాకా ఏం జరుగుతుందో తెలియదు. ఓకే
లోపలికి వెళ్ళేటప్పుడు నిజంగా చాలా అంటే చాలా టెన్షన్ అయితే వేసింది అనమాట టికెట్ స్కాన్ చేసేటప్పుడు. సో మా వాడు లోపలికి వెళ్ళిన తర్వాత కొద్దిగా హ్యాపీ అనిపించింది. తర్వాత నా టికెట్ అయితే స్కాన్ చేస్తా అన్నారు. ఎందుకులే ఆ టెన్షన్, అది ఒరిజినలా కాదా అని టెన్షన్. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా లోపలికైతే వచ్చేసాము.
ఫైనల్లీ చెక్ ಮಾಡ್ದಂಗೆ ಇದು ಹ್ಯಾರ್ ಸ್ಟೈಲ್. ఆహా, వాడు నన్ను తీయమన్నాడేమో అని అడుగుతా అనుకున్నా. ఏ పదరా డి అప్పరు పదరా.
సో మొత్తానికి ఎలాగలాగా లోపలికైతే వచ్చేసాం అబ్బా, చాలా హ్యాపీ నిజంగానే. సో ఇంకైతే మెట్లెక్కి పైకి వెళ్ళాలి, అది మాది అప్పర్ అనమాట. సో అప్పర్ మంచి ప్లేస్ అయితే దొరికింది దొరికినంత వరకు.
పర్లేదప్పా పిల్లోడు దిగించాడు అనుకున్నానా? ఈగా దుప్పేసింది పంజాయిరం బొక్క.
సో స్టేడియం అయితే కనబడుతుంటే ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా అనిపించింది అనమాట.
ఏ ఎంతసేపు ఎక్కాలరా, ఎక్కుతానే ఉన్నా. చాలా పైకి ఎక్కిస్తారు.
మొత్తానికి ఇక్కడ నుంచి ఆ స్టేడియంని చూస్తుంటే వచ్చిన ఫీల్ అసలు మామూలుగా లేదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది గ్రౌండ్ అయితే నిజంగా. సీరియస్లీ గ్యాస్ వేరే లెవెల్. మాదైతే చాలా ముందగల్లా అండ్ చాలా బాగా అనిపించింది. మొత్తానికి ఎలాగలాగా కష్టపడి అయితే స్టేడియంలోకి వచ్చేసాం. సో మా ప్లేస్లో అయితే కూర్చున్నాం అనమాట. చాలా బాగుంటుంది అదే లాబీ. సో అక్కడ నుంచి అయితే మనకి ప్లేయర్స్ అందరూ కనబడుతుంటారు కాబట్టి చాలా సింపుల్ ఉంటుంది చూడడానికి కూడా, చాలా అద్భుతంగా కూడా అనిపిస్తుంది అనమాట. మొత్తానికి ఎలాగలాగా హ్యాష్ అంతా వేసుకొచ్చేసాను. అనుకున్నాడు ఒకడు చూస్తా అన్నాడు, ఎవడరా వీడు గొరిల్లా ఉన్నాడని మన.
ఏ ఎల్లో కలర్ రా, ఎల్లో కలర్ రా, కరెక్ట్ ఉంటది.
సో ఇంకా వెయిటింగ్ అనమాట ప్లేయర్స్ కోసం, ప్లేయర్స్ ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పేసి. సో ఇప్పటికే చాలామంది ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. సో చూస్తా ఉన్నాం మేము కూడా స్టేడియంని. నిజంగా చాలా బాగుంది ఈ టైంలో చూడడానికి.
వాడెవరు రా నాడేవాడా ప్యాట్ కమిన్సా
అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్లాషన్ అయితే అద్భుతంగా ప్రాక్టీస్ అయితే చేస్తా ఉన్నాడు. వావ్ అనిపించింది. మా వాళ్ళు ఇక్కడ csk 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 అని అరుస్తా ఉన్నారు. రే ఎందుకురా బాబు అంటున్నారు. తర్వాత అభిషేక్ శర్మ కూడా ప్రాక్టీస్ చేస్తా ఉన్నాడు ఇక్కడైతే. అండ్ కావాలనే వీళ్ళనైతే రచ్చగొడతా ఉన్నారనమాట, csk csk అని చెప్పేసి. చాలా కామెడీగా అయితే ఉంటుంది.
ఈయన గ్రౌండ్ లో పడుకొని దొల్లాడుతున్నాడు, ఏం చేస్తాడు?
మొత్తానికి దూబే గాడైతే గ్రౌండ్లోకి అయితే అడుగు పెట్టాడు అనమాట. ఓ నరుపులు దూబే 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 అని చెప్పేసి. మొత్తానికి ప్లేయర్స్ రావడం అయింది. మన బ్రావో డీజే బ్రావో.
సో బ్రావో కామెడీగా జాలీగా నడుచుకొని పోతున్నాడు. ఒకప్పుడు మొత్తానికి పుల్ అయితే లోపలికైతే వచ్చిందనమాట. సో దీనికోసమే మొత్తం గ్రౌండ్ ఎదురు చూస్తూ ఉంది. మీ అరుపుల్లోనే మీకైతే అర్థమవుతుంది అనమాట. ధోని వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది, వేరే లెవెల్ ఎంట్రీ అనమాట. పిలకేసుకొని చాలా అద్భుతంగా అయితే వచ్చాడు. సో జనాలు అయితే అస్సలు నిలవడం లేదనమాట, అరిసి చచ్చిపోతున్నారు అనమాట. సో వేరే లెవెల్ అయితే అనిపించింది. నేను కూడా ఓ అని అరుస్తూ ఉన్నాను. మొత్తానికి ఇంకా టాస్క్ అయితే వెళ్ళారు మన వాళ్ళు. ఇంకా సిఎస్కే ఎస్ఆర్హెచ్ టాస్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో ఎవరు గెలుస్తారని చెప్పేసి ఉత్కంఠభరితంగా వెయిట్ చేస్తా ఉన్నాం, ఎవరు గెలుస్తారా అని చెప్పి. అందరూ తెలిసిందే ఎవరు గెలుస్తుంటారు, ఈ పాటికి తెలిసే ఉంటుంది. సో మనవాడైతే గైక్వాడ్ అయితే తీసుకున్నాడు, రాసేస్తున్నాడు. సో మొత్తానికి అద్భుతంగా ఎస్ఆర్హెచ్ అయితే అద్భుతంగా టాస్ అయితే గెలిచిందనమాట. సో వాళ్ళు నాకు తెలిసి బ్యాటింగ్ తీసుకోరంటే కొద్దిగా బాగుండేది అనిపించింది. బట్ వాళ్ళు బౌలింగ్ తీసుకోవడం కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది, డిసప్పాయింట్ అనిపించింది. సో ఇక్కడ అద్భుతంగా కెప్టెన్ అంత కష్టపడి అండ్ ప్రణాళికలు అంటే చేస్తుంటే ధోని నాకు సంబంధం లేదు, నేను గమ్మున ఇట్లా ఆడుకుంటాను, నువ్వు ఎట్లయినా పోరా స్వామి అని చెప్పేసి దాన్ని ప్రశాంతంగా ఫుట్బాల్ అయితే ఆడుకుంటున్నాడు. ఎందుకంటే కెప్టెన్ ఇచ్చే ఇచ్చేసాడు కాబట్టి అయినప్పటికీ ధోని సెట్ చేసేదే అక్కడ లాస్ట్ అయితే అవుతుంది. ఇదేం పట్టించుకొని ధోని నాకు ఇదంతా అవసరం లేదు, నేను ప్రశాంతంగా ఫుట్బాల్ ఆడుకుంటాను అని చెప్పేసి అమ్మ నేను ఫుట్బాల్ ప్లేయర్ అయిపోవాలి, ఎందుకు అనవసరం క్రికెట్కి వచ్చాను అనుకుంటున్నాడు. కానీ క్రికెట్ రాకపోయింటే ఒక ధోనిని మిస్ అయిపోయేవాళ్ళం కదా. ఈ అంకుల ఫుల్ ఫన్ను, మామూలుగా అయితే డ్యాన్స్ వేయట్లేదు. సో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఫుల్ ఎనర్జీ, డాన్స్ కూడా దుమ్ము లేపినారు అనమాట. మొత్తానికి ఇక్కడ వచ్చేసి ప్లేయర్లు నేమ్స్ అయితే చూపిస్తా ఉన్నారు. దూబేకి వచ్చినప్పుడు అరుపులు, అండ్ తర్వాత పులి వస్తుంది, పులి వచ్చినప్పుడు అరుపులు, గ్రౌండ్ మొత్తం అదిరిపోయింది అసలు, ఛాన్సే లేదు. మొత్తానికి మ్యాచ్ అయితే స్టార్ట్ అయింది. రహానే గైక్వాడే దిగారనమాట. భువనేశ్వర్ కుమార్ ఫస్ట్ బాల్ అద్భుతంగా అయితే మ్యాచ్ అయితే స్టార్ట్ అయింది.
ఓ టూ రన్స్ అయితే వస్తాయి అనమాట ఫస్ట్ బాల్కి. అండ్ చాలా బాగా అనిపించింది first ball two runs. And మంచిగా అయితే స్కోర్ అయితే తీసుకెళ్ళారు. అద్భుతమైన దెబ్బ అదరింద్ర అబ్బో. సో మొత్తానికి అద్భుతమైన సిక్స్ అయితే కొట్టి తన అయితే ఫిఫ్టీ రన్స్ అయితే చేసుకున్నాడు అనమాట గైక్వాడ్ అయితే. సో వేరే లెవెల్. సో ఆ సిచ్యువేషన్ ఆ ఫీల్ అది గ్రౌండ్ మొత్తం దద్దరిల్లిపోయింది. సో మేమైతే అరిసి అరిసి అయితే చేస్తున్నాం అనమాట. చాలా అద్భుతంగా అయితే ఎంజాయ్ చేస్తున్నాం మ్యాచ్ని. కావ్యక్క ఎక్కడా కావ్యక్క ఎక్కడా అని ఎతకతా ఉన్నా కావ్యక్కని. కావ్యక్క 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 మొత్తానికి కావ్యక్క ఆడు ఆడ కూర్చొని కావ్యక్క కావ్యక్కో కావ్యక్క కావ్యక్కో తపడలు తట్టుకుంటా ఉంది. వేల కోట్ల యువరాణి. సో ఇంకా గైక్వాడ్ నైంటీ ఎయిట్ రన్స్, చాలా అద్భుతమైన సిచ్యువేషన్. మా వాడు సెంచరీ కొడతాడని చెప్పి చూస్తున్న సమయంలో ఒక దారుణమైన సంఘటన అయితే చోటు చేసుకుంది అనమాట. సో సాడ్ అండ్ చాలా దారుణమైన విషయమే, బట్ ఏం కాదు. ఇక్కడ తను క్యాచ్ లేపేసినాడు. క్యాచ్ పట్టిన తర్వాత అందరూ అవుట్ అయిపోయినాడు బాధపడతారు అనుకుంటూ ఓ నరుస్తున్నారు. ఎందుకంటే సింహం ధోని అయితే లోపలికైతే ఎంటర్ అవబోతుందని చెప్పేసి మొత్తం అరుపులు మీరే చూడండి. మొత్తానికి ధోని ఫస్ట్ బాల్ ఏదో ఒకటి బౌండరీ కొట్టాలా, అదే అందరికీ ఆశ అక్కడ. కానీ క్యాచ్ జస్ట్ మిస్ అయినప్పటికీ ఓవర్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాను. ఆ అద్భుతమైన దెబ్బ దూబే కొట్టాడు, అదిరిపోయిందిరా అబ్బా. తనకి ధోని యాజ్ యూజువల్ నార్మల్గా అయిపోయినాక పరిగెత్తుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతాడు. కావ్యక చూస్తే కావ్యక కనపడలేదు, అక్కడికే వెళ్ళిపోయింది. సో మన వాళ్ళ దెబ్బలో హెడ్ కాడు సరైన దెబ్బ అయితే కొట్టాడు అనమాట. అదిరిపోయిందిరా అబ్బా అనిపించింది. కానీ హెడ్ కాడు ఉంటే మాత్రం మ్యాచ్ తారుమారు అయితే అయిపోయి ఉంటుంది అనమాట. సో హెడ్ లేకుండా పోయాడు కాబట్టి సరిపోయింది.
కావ్యక్క సీన్ అయితే అయిపోయింది. కావాలనే CSK గ్రౌండ్ మొత్తం నడుస్తుంటే కావ్యక్క కామ్గా అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక చూసిన తర్వాత నాకు జడ్డుబాయ్ మీద అద్భుతమైన అండ్ రెస్పెక్ట్ అయితే పెరిగింది. అండ్ గ్రౌండ్ మ్యాన్స్తో చాలా అద్భుతంగా కామెడీగా ఆడుకుంటా ఉన్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింటాడు అబ్బాయి కూడా. సూపర్. మొత్తానికి ఎలాగలా మన CSK అయితే సూపర్గా వన్ సైడ్ గేమ్ చేసి మ్యాచ్ అయితే విన్ అయిపోయారనమాట. అండ్ ఎస్ఆర్హెచ్కి ఈసారి ఛాన్స్ అయితే ఇవ్వలేదు. సో నైస్, బాగా ఆడారు వాళ్ళు కూడా చెప్పొచ్చా. ఇంకా మొత్తం జనాభా సందోహం కూడా బయలుదేరాల్సిన సమయం అయితే ఆసనమైంది. సో మొత్తానికి మేము కూడా బయలుదేరాలి, ఎందుకంటే మేము చాలా దూరం కావాలి వెళ్ళాలి కాబట్టి ఇంకా బయలుదేరాల్సిన సమయం అయితే వచ్చేసింది. మొత్తానికి అన్నీ పీక్కొని వెళ్ళిపోతున్నారనమాట. దో జాతర, CSK జాతర. సో మొత్తానికి పన్నెండున్నర అయింది. ఫెచ్చాకలే. మొత్తానికి అద్భుతమైన బిర్యానీ అంగడికి అయితే వచ్చినాం. మిడ్ నైట్లో బిర్యానీ.
నైట్ పన్నెండున్నరకి మొత్తానికి బిర్యానీ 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 వాయిస్ మొత్తం పోయింది. ఇది తినేసి ఇంక ఇంటికి బయలుదేరడమే. మొత్తానికి CSK ని దగ్గర నుంచి గెలిపించేసినాము. మా వాడేమో ఓడిపోయినాడు. That's it. దాంతో సమాప్తం. తర్వాత భాగం వచ్చేవారం.